అప్పుడు బండికి ఇప్పుడు బండికి మారి. ఇది రెడ్, ఇది రెడ్, అది గోల్డ్ కలర్, అది బ్లాక్.
అదేం బండి?
అది అదే మనం చూసాం చూడాలి.
ఇది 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 ఇది. ఆహా. రెడ్ మన బండిలాగా లేదు, అంత రెడ్ లేదేంటి కదా? ఎదర ఎదర డూమ్ కాడ, పెట్రోల్ పోసే కాడ.
ఇది మారింది. అది పెట్రోల్ తేడాగా ఉండేది, ఇది ఇప్పుడు పెట్రోల్ లేదంటే బ్లాక్.
ఇప్పుడు ఇచ్చేసింది కూడా ఇదే కదా.
ఇదే.
ఇది వాష్ చేసి పెట్టినట్టున్నారుగా, అలా అనిపిస్తుంది.
ఏం చేద్దాం?
మీరు రెండే పెట్టారా?
బాగుంది ఇది.
చూడడానికి బాగానే ఉంది, మరి అమ్ముడు అవదంటున్నా.
తీసుకోనా? నీకు నచ్చి
బాగుంది. పెద్దగా ఎవరో రేరుగా వాడరు కానీ బాగుంది. సిమెంట్ కలర్ ఇది. ఇది బ్లూ కలరా? అద్దాలు ఎలాగో తీసేస్తాం అనుకో. కాస్ట్ ఎంత పడుతుంది?
మామూలు
నీకేమో రెడ్ కావాలి, నానికేమో ఈ కలర్ కావాలి.
ఇది అయ్యే పాటలు పోతే గవికి దొరకవు అది.
ఏంటి రెడ్కైతే
అవి దొరికేది వీళ్ళ దగ్గర ఉంటాయి, వేసేస్తారు ఎక్కడైనా ఉంటాయి. బ్లూ రెడ్.
చాలా సస్పెన్స్. అందుకే మరి మనం తీసేసుకుంటే డెసిషన్ బాగుండేది. ఇప్పుడు ఆ డెసిషన్ తీసుకున్నాం కాబట్టి కొంచెం వెనక ముందు ఆలోచించాల్సి వస్తుందా?
ఏం చేద్దాం?
నీకు దేని మీద ఉందో చెప్పు.
నాకైతే రెడ్ మీద ఉంది,
ఇప్పుడు ఇక్కడ ఉన్న రెడ్ మీదే ఉందా?
లేదు ఇది తీసుకున్నామంటే ఇది తీసుకున్నాం. ఇది అంత బాగా నచ్చిందా నీకు?
లుక్ వేరుగానా?
నీకు నచ్చితే తీసుకున్నావా?
లుక్ వేరుగానా? అంటే ఎప్పుడు ఎక్కడ చూడని బండిలా ఉంది. కలర్ చూస్తే అలాగే అనిపిస్తుంది. కొంచెం ఈ బండి మన బండి కాదు అన్నట్టుగా అనిపిస్తుంది. రెడ్ రెడ్ కానీ బ్లాక్ అయితే ఎప్పుడు వాడేవు కదా.
ఏం చేద్దాం?
రెడ్ బ్లాక్ వాడేవు కదా, కానీ ఈ కలర్ వాడలేదు.
వాసిపోతే కలర్ బాగుంటుందా?
ఆహా, ఉండి కొంది మన
కలర్ ఫీడ్ అయిపోతాయి అది.
నానికి ఒకసారి ఫోన్ చేయాలి లేకపోతే.
వద్దు, ఎందుకు? నువ్వు తోలేదు నువ్వు బాయ్. ఆడు డాడీ ఇష్టమా, సరే తీసుకున్నారు కదా అంటాడు. ఇప్పుడు వాడేం తీసుకోడు కదా.
నీకు నచ్చిందా నచ్చలేదా అక్క?
ఏంటి? నాకు నీకు ఏది నచ్చితే అదే నాకు. అంటే తోలేవాడు నువ్వు కదా.
బండి లుక్ ఉండాలి కదా.
లుక్ వేరే అయితే అదే బాగుంది, రెడ్డే.
రెడ్డే బాగుందా?
కానీ ఇదేంటంటే ఏదో ఏదో ఆ కొడుకు అడిగాడు కానీ ఆడేం తోలుతాడా? స్కూల్కి కాలేజీకి వెళ్ళిపోతాడు, పొద్దున్న వెళ్తాడు, సాయంత్రం వస్తాడు. ఆ?
ఏం చేయను?
అవసరానికి వాడతాడు. నీకు.